హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం akhilandeswari సమేత జంబుకేశ్వర స్వామి దర్శనానికి వెళ్తున్నాం, రండి. ఈ ఆలయం tamilnadu రాష్ట్రంలోని thiruchirapalli రైల్వే స్టేషన్ నుండి పది కిలోమీటర్ల దూరంలోను, thiruchirapalli bus stand నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, sreerangam రైల్వే స్టేషన్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. thiruchirapalli విమానాశ్రయం నుండి ఈ జంబుకేశ్వర ఆలయము సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మేము మా యాత్రలో భాగంగా ఐదవ తేదీ మధురై క్షేత్రాన్ని దర్శించుకొని ఆ రోజు రాత్రి సుమారు పన్నెండు గంటలకు sreerangam చేరుకున్నాము. దేవాలయానికి దగ్గరలోనే lodge తీసుకున్నాము. పక్క రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ జంబుకేశ్వర ఆలయాన్ని దర్శించడానికి auto లో బయలుదేరాము. కలియుగంలో ముక్తిధామంగా ప్రశంసలు అందుకుంటున్న మహాక్షేత్రం ఈ jambhukeswaram. పంచభూత క్షేత్రాలలో ఈ jambhukeswaram రెండవది. ఇక్కడ శంకరుల వారు జలలింగ రూపంలో ఆవిర్భవించారు. జంబూ వృక్షాలు అధికంగా ఉన్న కారణం చేత ఈ క్షేత్రానికి jambhukeswaram అని పేరు వచ్చింది. పరమేశ్వరుడు అగ్నితత్వంతో అరుణాచలంలో, ఆకాశతత్వంతో చిదంబరంలో, జలతత్వంతో జంబుకేశ్వరంలో, భూతత్వంతో కాంచీపురంలో, వాయుతత్వంతో శ్రీకాళహస్తిలో వెలిశారు. ఆదిశంకరుల వారు అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతపరచి అమ్మవారి సౌందర్యాన్ని వర్ణిస్తూ సౌందర్య లహరి రచనకు జంబుకేశ్వరంలోనే శ్రీకారం చుట్టారు. అటువంటి గొప్ప ఆధ్యాత్మిక ధామం గురించి తెలుసుకోవడం ఎంతో విశేషం. ఇప్పటి వరకు లభించిన శాసనాలను ఆధారం చేసుకొని ఈ క్షేత్రాన్ని పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తుంది. కొచ్చెంగన్ అను చోళరాజు కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. చోళుల తర్వాత పాండ్యులు, విజయనగర రాజవంశపు రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. పురాణాల ప్రకారం ఈ క్షేత్రంలో శంభుడు అను మహర్షి పరమశివుని అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు వరం కోరుకోమని ఆజ్ఞాపించగా, స్వామి, నేను పరమ పవిత్రమైన జంబూ వృక్షంగా మారి నా నీడలో నీవు నిలిచి నా పూజలు అందుకుంటూ నిన్ను దర్శించవచ్చిన భక్తులను నిత్యం అనుగ్రహిస్తూ ఉండాలని కోరుకున్నాడు. అతని స్వార్థరహితమైన కోర్కెకు సంతసించి తదాస్తు అంటూ శివుడు జంబూక వృక్ష నీడలో జలతత్వంలో వెలిసినారు. పరమేశ్వరుడు జలలింగం అనడానికి గుర్తుగా ఇక్కడి అర్చక స్వాములు స్వామివారి మీద ఒక వస్త్రాన్ని కప్పి దానిని భక్తుల ఎదుట పిండి చూపిస్తారు. ఆ వస్త్రం నుండి నీరు వస్తుంది. అదే జలలింగ మహత్యంగా చెప్తారు అర్చకులు.
శంకరుడు భక్తులను అనుగ్రహిస్తూ జంబుకేశ్వరంలో కొలువుదీరి ఉన్న సమయంలో పార్వతీదేవి పరమశివుని గూర్చి పరిపరి విధములుగా పరితపిస్తుంది. శివుడు కైలాసాన్ని విడిచి వెళ్ళాడని గ్రహించి శివుని కోసం kaveri నదీ తీరంలో తన తపోశక్తితో జలలింగాన్ని సృష్టించి నిత్యం పూజించడం ప్రారంభించారు. కొంతకాలానికి నిత్యార్చన రూపమైన జలలింగం నుండి పరమేశ్వరుడు పార్వతికి దర్శనమిచ్చాడు. పరమేశ్వరుని సాక్షాత్కారం పొందిన పార్వతి శివుని ఆజ్ఞపై జంబుకేశ్వరంలో akhilandeswari దేవిగా వెలసినది. ఆదిశంకరుల వారు ఉగ్రరూపిణి అయిన అమ్మవారిని తన మంత్రశక్తితో శాంతపరచి అమ్మవారి యొక్క ఉగ్రశక్తిని శ్రీచక్ర యంత్రంతో మిళితం చేసి వజ్రశోభితమైన అమ్మవారి తాటంకములలో నిక్షిప్తం చేశారు. అమ్మవారి సౌందర్యం ఇనుమడించే విధంగా ఈ తాటంకాలను అమర్చారు. ఇప్పుడు మనం దర్శించుకుంటున్న వజ్ర రత్న మణిమయ శోభితురాలైన akhilandeswari దేవి శాంత స్వరూపం ఆదిశంకరుల వారి తపోప్రభావమే. ఆదిశంకరుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించవచ్చిన వారి విఘ్నాలను సమూలంగా తొలగించడానికి అమ్మవారి ఆలయం ఎదురుగా వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించారు. క్షేత్ర సందర్శనార్థం వచ్చే భక్తులు స్వామి అమ్మవార్లతో పాటు వినాయకాది పరివార దేవతలను కూడా దర్శించి తరిస్తున్నారు. ఈ క్షేత్రానికి తిరువనైకావల్ అనే పేరు కూడా ఉన్నది. దీని అర్థం ప్రకారం ఇక్కడ ఏనుగుల చేత పూజలందుకున్న క్షేత్రము అని అర్థం. పూర్వం ఇక్కడ అధికంగా జంబు వృక్షాలు అంటే తెల్ల నేరేడు వృక్షాలు ఉండడంతో jambhukeswaram అనే పేరు వచ్చిందని చెప్తారు. మరో ఇతిహాసం ప్రకారం ఇక్కడ స్వామివారిని ఏనుగు, సాలిపురుగు పోటీపడి పూజిస్తుండేవట. శ్రీకాళహస్తి స్థల పురాణానికి సన్నిహితంగా ఉండే ఈ ఇతిహాసం ఇక్కడ కూడా వినిపిస్తుంది. ఈ క్షేత్రం పవిత్ర kaveri నది ఒడ్డున ఉన్నది. స్థానికులు ఈ నదిని పొన్ని అని పిలుస్తారు. తమిళంలో పొన్ని అంటే బంగారం అని అర్థం. ఇక్కడ kaveri నదిలో స్నానమాచరించి జంబుకేశ్వరుడిగా వెలిసిన శివుడిని కొలవడం చాలా శ్రేష్టమని స్థానికుల నమ్మకం. ఈ ఆలయానికి ఎనిమిది గోపురాలు ఉన్నాయి. రాజగోపురం, మల్లప్పన్ gopuram, కార్తీక gopuram, అరవిట్టాన్ gopuram, తందిపురవాయిల్ gopuram, శంకరేశ్వర gopuram, సుందరపాండ్య gopuram, మణిమండప gopuram. ఈ మహత్తర ఆలయానికి పంచభూతాల స్వరూపంగా ఐదు ప్రాకారాలు కలవు. అవి మూలై ప్రాకారం, ఇరండ్రం ప్రాకారం, ముండ్రం ప్రాకారం, రథ ప్రాకారం మరియు భస్మ ప్రాకారం.
అమ్మవారి ఆలయంలో అత్యంత ప్రాచీనమైన నాలుగు స్తంభాల mandapam కలదు. ఈ మండపంలోని నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. ఈ ఆలయంలో నవతీర్థములు ఉన్నవి. అవి బ్రహ్మతీర్థము, ఇంద్రతీర్థము, శంభుతీర్థము, రామతీర్థము, శ్రీమత్ తీర్థము, అగ్నితీర్థము, సోమ చంద్రతీర్థము, సూర్యతీర్థము, అగస్త్య తీర్థము. ఈ ఆలయంలోని విశేషం ఏమిటంటే పార్వతీదేవి ప్రతిరోజు శివుడికి పూజలు చేస్తున్నట్లుగా మధ్యాహ్న సమయంలో ప్రధాన పూజారి ఆడవారి దుస్తులు ధరించి శివునికి పూజలు చేస్తారు. ఈ ఆలయ దర్శన వేళలు ఉదయం ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు. అభిషేక సమయాలు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు. ఈ దేవాలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో అద్భుతమైనటువంటి శిల్ప సంపదను కలిగి ఉన్నది. గర్భాలయంలో ఉన్నటువంటి జంబుకేశ్వరుణ్ణి అప్పులింగేశ్వరుడు, నీర్ తిరల్ నాథర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ akhilandeswari అమ్మవారు చతుర్భుజాలతో నిలబడిన భంగిమలో నాలుగు భుజాలలో పై రెండు చేతులతో కలువలు పట్టుకున్నట్లు, క్రింది చేతులు అభయహస్తం వరద ముద్రతో ఉంటారు. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయం శ్రీరంగంలో ఉన్న రంగనాథస్వామి ఆలయం కన్నా పురాతనమైనదిగా తెలుస్తుంది. నాయనార్లలో ప్రసిద్ధులైన సుందరర్, సంబందర్ మొదలైన వారు స్వామిని సేవించి తరించారు. కొంతకాలం క్రితం వరకు ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు కంచి కామకోటి పీఠం వారు నిర్వహించేవారు. ఈ క్షేత్రం రెండు వందల డెబ్భై ఐదు పాడల్ పెట్ర స్థలాలలో ఒకటి. ఇక్కడి స్థల వృక్షమైనటువంటి తెల్ల జంబూకం అంటే తెల్ల నేరేడు చెట్టు గర్భగుడి యొక్క ఆగ్నేయ గోడ వెంబడి పెరుగుతూ ఉంటుంది. చెట్టు యొక్క ట్రంక్ ఒక గోడ నిర్మాణం ద్వారా రక్షించబడినది. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఆలయంలో అమ్మవారు విద్యార్థిలాగను Jambukeswarudu గురువులాగా ఉండడంతో ఇతర శివాలయాలలో లాగా ఈ ఆలయంలో శివపార్వతులకు కళ్యాణం నిర్వహించరు. ఇవండి మా జంబుకేశ్వర తీర్థయాత్ర విశేషాలు. మీరు కూడా వీలు చేసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ, మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HemaPurush అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.